అందరికీ నమస్కారం. నేను చెప్పిన కథలు ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు సుందరకాండ తరువాతి భాగము చెప్పుకుందాము. ఆ రావణుని దుర్మార్గ భావనలో మాటలను ఆలకించిన సీతమ్మ భయంతో వణికిపోతూ కొంతసేపు రామనామాన్ని జపించి గడ్డి పరక తీసి చేతితో పట్టుకుని, ఓరి మూర్ఖ రావణ, మత్తులోనున్న నీ మనస్సు నా నుండి మరలించుకొనుము. నీ కాంతలందు చూపించు. పాపాత్ముడు మోక్షమెలా అందలేడో నీకు నేను అందను. నేను పతివ్రతను, ఒక గొప్ప వంశంలో జన్మించాను. నీ భార్యలు శీలాన్ని ఎలా రక్షించుకుంటున్నారో నేను అలాగే నా శీలాన్ని కాపాడుకుంటున్నాను. నీ భార్యల దగ్గరే నీ కోర్కెలు తీర్చుకో. పరుని భార్యను ఇంద్రియాల నదుపు చేయలేని కామాంధుడు ధనము, ఆయువు పరదారుల పరాభవాలచే పోగొట్టుకుంటావు. నీకు ధర్మమును ప్రబోధించేవారే నీ రాజ్యంలో లేరా? లేక ఎవరు చెప్పినా నీవు వినవా? నీతిని ధర్మాన్ని కాళ్ళ తన్నిన రాజు రాజ్యాన్ని పోగొట్టుకుంటాడు. నీ ధనాది ఐశ్వర్యాలకు నేను లోపబడను. కాంతి సూర్యునికి వేరు కానట్లు నేను రామునికి వేరుకాను. నీవు నీ పుత్ర మిత్ర బంధువులందరూ బ్రతకాలని ఉన్నా నన్ను తీసుకుని వెళ్ళి రామునికి అర్పించు. వ్రతస్నాతుడైన విప్రునకు విద్యవలే రామునికే నేను చెందుతాను. రాముడు శరణన్న వారిని రక్షించినవాడు. నీ పాపాలన్నీ అతని పాదాలకు సమర్పించు. అప్పుడు నీకు మంచి జరుగుతుంది. మహేంద్రుని వజ్రాయుధం దెబ్బలను, కాలుని, కాలశాపాన్ని, కడకు మృత్యువుని నీవు ఒకవేళ తప్పించుకొనగలిగితే తప్పించుకొనగలవేమో, కానీ రాముని బాణాగ్నిని మాత్రం తప్పించుకోలేవు. శత్రువుల వధింపగల నా భర్త విష్ణువు మూడు అడుగులతో రాక్షసుడగు బలి లక్ష్మిని తీసుకున్నట్లు నీ దగ్గర ఉన్న నన్ను గొనిపోగలడు. పెద్ద పులి ఎదుట నక్కలు ఎలా నిలవలేవో రామలక్ష్మణులు వారి వాసనకే నీవు నిలవలేవు. ఆ మృగరాజులు లేని సమయం చూసి నీవు నన్ను దొంగిలించావు దొంగ మాదిరిగా. అతి తొందరగా నా భర్త లక్ష్మణుడితో కూడి తక్కువ నీటిని సూర్యుడు తన కిరణాలతో జలాన్ని లాగినట్లు బాణాలతో నీ ప్రాణాలు అట్టే తీసేస్తారు. రామబాణాలను వరుణలోకానికి ఏగినా, కైలాసానికి వెళ్ళినా, పాతాళలోకానికి పోయినా నీవు తప్పించుకోలేవు అని సీతమ్మ వాక్యాలు రావణుడు విన్నాడు. అవును, పురుషుడు లాలించే కొలది కాంతలు బిగుసుకుంటారు. నిన్ను చంపడానికి నా మనసు అంగీకరింపదు. సీత, నీ కఠినోక్తులను నిన్ను చంపేటంత కోపము నీపై వచ్చింది. ఇదిగో నీకు రెండు మాసాలు వ్యవధి ఇస్తున్నాను. అప్పుడైనా నీవు నాకు వసము.
అను రావణుని మాటలకు దేవగంధర్వాదులు కన్నీరు కార్చారు. రావణ, పాపపు చూపుతో నన్ను చూసే నీ నేత్రాలు ఇంకా రాలదేమి? నీ నాలిక ఊడిపడదేమి? మహేంద్రునికి శచీదేవిలాగో నేను శ్రీరామునికి అలాగే అనుకొమ్ము. దుఃఖిస్తూ కొందరు, ముఖ భంగిమలతో మరికొందరు రావణునికి భయపడిన సీతమ్మను ఓదార్చారు. మహాపతివ్రత ఆత్మవిశ్వాసముతోనున్న సీతమ్మ రావణునితో ఇలా అంది. చెవులపిల్లి మదగజముతో ఢీకొన్నట్లు రామునికి నీకు అంతరముంది అని అనే సీతమ్మ వాకులను భయంకరంగా కళ్ళు గ్రుడ్డు తిప్పి సీతను చూశాడు. నల్ల మేఘములాగున్నాడు సింహబలుడు. భూమి అదిరినట్లు పాదాన్ని భూమిని గుద్దాడు. మండుచున్న అగ్ని వంటి నాలుక చూపించి, ఓసి దుష్ట, నీ నోరు కొలది ప్రేలుచున్నావు అని ఏకకర్ణి, ఓ గజకర్ణ అని రక్కసి కాంతలందరినీ పిలిచి, మీరందరూ ఎలాగో సీతను బాధించి సాధించి శోధించి నాకు వసగమునట్లు చెయ్యండి అని రావణుడు ఎర్రని కనులతో సీతమ్మను చూశాడు. ఇంతలో ధాన్యమాలిన్ను రావణకాంతల్లో ఒక ఆమె, లంకానాయక, దీనితో పొందు నీకేలా? ఇష్టం లేని దానితో కూడిన వారికి తాపమే మిగులుతుంది అని ఎత్తి పొడిచింది. నీ యందు ఆప్యాయానురాగాలున్న నాతో క్రీడించు, దీనికి నీ సర్వభోగాలు అనుభవించే యోగ్యం యోగ్యత ఉండాలి గదా అన్నది. రావణుడు విసురుగా అంతఃపురానికి పోయాడు. సీత, ఈయన ఎవరనుకున్నావు? కేవలం నాలుగు ముఖాలు గల వేలుపు వంశాన పుట్టిన పులస్త్య బ్రహ్మకుమారుడు, మహాతపోనిధి. అతని పుత్రుడు విశ్రవసుడు, అతని కుమారుడు రావణుండు. ఇలాంటి వాడు నీకు దొరుకుతాడా అని ఏకజట అంది. హరిజట తన పిల్లి కళ్లను త్రిప్పి మహాకోపముతో ముప్పది మూడు కోట్ల దేవతల మహేంద్రుని జయించే రావణుడు అంతటి వాడు కోరితే కాదంటావేమే మూర్ఖురాలా అంది. వికటదేవ, నాగ గంధర్వులందరినీ జయించిన వీరుడు రావణుని భార్యగా నుండవేమే అధమురాలా. అప్పుడు వికృతి స్వరూపులు రాక్షసాంగనలు సీతమ్మ చుట్టూ చేరారు. నీవు మానవాంగనము, అంచేత మానవుడైన రాముడే నీకు గొప్ప, రాజ్యహీనుని వరించే దౌర్భాగ్యురాలు అన్నది ఒకటి. అలా వారందరూ తర్జించి భర్జించిన వారి మాటలు విని సీతమ్మ కన్నుల నీరు కారుస్తూ, మీరాడిన మాటలు ఎంత కఠినముగా ఉన్నాయి. మానవాంగన రాక్షసునికి భార్య ఎలా అవుతుంది? మీరు నన్ను చంపి తిన్నా మీ మాటలు వినను. సూర్యునితో ప్రభ, మహేంద్రునితో శచీదేవి, వశిష్ఠునితో అరుంధతి, చంద్రునితో రోహిణి, అగస్త్యునితో లోపాముద్ర, చ్యవమునితో సుకన్య, నలునితో దమయంతి, అలాగే రాముడితో సీత అనుసరిస్తుంది. రాజ్యము లేనివాడైనా ధనము లేనివాడైనా ఆ రాముడే నా భర్త అని సీతమ్మ అన్న మాటలకు రాక్షసకాంతలకు ఒళ్ళంతా మండింది.
సీతమ్మ శింశుపావృక్షం క్రింద కూర్చుని దుఃఖించడం, రాక్షస స్త్రీలు ఆమెను మాటలతో బాధించడం, హనుమ ఆ శింశుపావృక్షం కొమ్మపై కూర్చొని అన్నీ ఆలిస్తూ వారిపై పడి చంపాలన్నంత కోపం వచ్చినా దాన్నంతా దిగమింగాడు. సీతమ్మను భయపెడుతూ నాలుకలు సాచిపట్టి సశూల ముద్గరాది ఆయుధాలు చూపిస్తూ సీతమ్మ మీదకు రాగా సీతమ్మ భయపడింది. ఒకతే, ఓ అమ్మా, నీవెంత పతివ్రతవే, లంకానాథుని చేరి అతని అంకాన ఉండు. వినత మానవ పాతివ్రత్యాన్ని ఇన్ని రోజులు చేశావు, ఇక రాక్షసరాజ పాతివ్రత్యాన్ని అనుసరింపరాదా? మరొకతే, దీనుడైన ఆ రాముడే నీకు కావలసి వచ్చాడా? ఇక వానిని విడిచిపెట్టు. దివ్యాంగ రాజభోగాలతో రావణుడు నిన్ను చూసుకుంటాడు. లేదా మేమందరము నిన్ను చంపి తినేస్తాము. వ్రేలాడిన స్తనాలతోనున్న వికట మహాకోపంతో గట్టిగా పిడికిలి బిగించి, నీవు ఎన్ని విధాలా మమ్మాడిపోసుకున్నా ఇంతవరకు సహించాము. మీ మాటలు నీవు ఏమాత్రము పట్టించుకొనలేదు. నువ్వింక ఏడవకు, మాతో ఆనందంగా ఉండి రావణ ప్రభువుని అనుసరించు, లేదా నిన్ను చంపి తింటాము. మరొకతై, మీరందరూ దీన్ని గూర్చి ఎందుకిన్ని మాటలాడతారు? దీని అందాన్నొలికించు కళ్ళు, కదలాడు స్తనాలు, దీని నడుము, ఆహాహా, ఒక్కొక్క అవయవం మనం తింటుంటే ఎంత ఆనందమో. ప్రగస ఇలా మాట్లాడింది. బాగా ఉంది, ఇదే చచ్చిపోయిందని చెబుదాం. శూర్పణఖ, ఈ దినము పండగ, దీన్ని చంపి చక్కగా తిందాం. క్రొత్త కళ్ళు తెప్పించండి, దానితో నంజుకుని దీని మేనిమాంసపు ముక్కలు తిందాం. మద్యము మనకు సర్వరోగ నివారణి కదా. దీని మాంసాన్ని తిని ఇక్కడున్న నికుంభిలి దేవత దగ్గర నృత్యం చేద్దాం. ఇదంతా విన్న సీతమ్మ భయంతో వణికిపోయింది. ఇలా భయంకర రక్కసులు మాటలాలించిన సీతమ్మ బోరున ఏడవసాగింది. భయంతో చిన్న గొంతుకతో, నేను మానవ స్త్రీని, రాక్షసుని భార్యగా ఉండటం ఏమీ కుదరదు. సీత లేళ్ల మంద నుంచి విడివిడి విడివడి ఒంటిగా నున్న ఆడలేడిలాగా ఆపాదమస్తకం వణికిపోయింది. అశోక వృక్షాన్ని పట్టుకుని శ్రీరాముని మనసులో తలుచుకుని హా రామ, హా లక్ష్మణ, కౌసల్య సుమిత్ర అని భోరున విలపించింది. పండితులు అకాల మృత్యు ఎవరికీ రాదంటారు. నేను రామవియోగముతో ఎంతగా విలపిస్తున్నా నాకు చావు రాలేదు. జన్మ జన్మాంతరాల్లో గల పా మహాపాపపు ఫలం నన్ను కట్టి కుడుపుతోంది. తక్కువ పుణ్యము చేసుకున్న నేను సాగరం మధ్యలో గాలివానకు చిక్కిన పడవలాగున్నాను. ఈ దుఃఖంతో నేను చనిపోవడమే మంచిది. మానవులకు వారు కోరినప్పుడు మరణం వస్తుందా? భర్త దేనను, నేనెలా చనిపోతాను అని దుఃఖింపసాగింది. నా రాముడు లేని సంపదలు నాకెందుకు?
నేను పరమ పాపిని. ఓ రాక్షసులారా, నన్ను చంపి తినండి. రావణుని నా ఎడమకాలి గోరుతో కూడా తాకను. నన్ను ముక్కలు చేసినా, చీల్చి అగ్నిలో కాల్చినా రావణుని కన్నెత్తి చూడను. శ్రీరాముడు ఎందుకు నన్ను మరిచిపోయాడు? పదునాలుగు వేల రాక్షసుల ఒక్కడే చంపిన రాముడు నన్ను రక్షింపలేడా? లంక దుర్భేద్యమే, కానీ రామబాణాలను ఆపగల వారిచ్చట ఎవరున్నారు? నేనిక్కడ ఉన్నట్లు రామునికి తెలియదు. లేకున్నా ఇంతకాలము ఊరుకుంటాడా? పోనీ నా విషయము తెలిసిన జటాయువు కూడా చనిపోయాడు. నా వార్త రామునకు తెలిస్తే లోకములో రాక్షసులను లేకుండా చేయును. ఈ లంక ఎంత సర్వాంగ సుందరంగా మంగళకరముగా కళకళలాడుతుంది. రామలక్ష్మణులు దృష్టి పడితే ముహూర్తకాలాన రాక్షసులందరూ నశిస్తారు. రామబాణాగ్నిలో పడి కాలిపోతారు. వారి చితుల నుండి పొగ ఆకాశమంతా వ్యాపిస్తుంది. పైన గ్రద్దలు తిరుగుతాయి. ఇంతలోనే ఈ లంకా నగరమంతా శ్మశానమవుతుంది. నా కోరిక తీరుతుంది. ఈ రాక్షసుల దుష్ట పనులే వారిని నశింపచేస్తాయి. పాపాత్ముడు దుర్మార్గుడైన రావణుడు నశింపగా వాని భార్యలు కాంతిహీనులై విధవలవుతారు. నీచ రావణుడు నాకిచ్చిన గడువు కూడా సమీపిస్తోంది. రాముని బాసి ఇలా నేనెంతకాలం ఉంటాను? నాకు ఎవరైనా విషం దయతలచి ఇస్తే నేను ఆ విషాన్ని త్రాగి తిన్నగా యమలోకాన్నే చేరుతాను. నేనిట బ్రతికున్నట్లు రామునికి తెలియదు. నా కొరకు ఈ భూమంతా వెతికిస్తాడు. నా వియోగాన్ని రాముడు భరింపలేడు. నేనేలాగైనా ప్రాణాలతో నుండలేను అని సీతమ్మ బోరున ఏడ్వసాగింది. ఇప్పుడు త్రిజట యోగం చెప్పుకుందాం. ఇందాక ఏకజట ద్విజట వాళ్ళు సీత మీద ఎంత దారుణంగా మాట్లాడారో దాని తదుపరి ఈ త్రిజట తనకి వచ్చిన స్వప్నం గురించి తోటి రాక్షసులతోటి ఇలా మాట్లాడుతోంది. ఇది సుందరాకాండంలో ఇరవై ఏడవ సర్గ. సరిగ్గా శ్రీమద్ రామాయణంలో ఉంది. గాయత్రి మహామంత్రానికి ఇరవై నాలుగు బీజాక్షరాలున్నాయి. వాల్మీకి మహాకవి ఒక వెయ్యి శ్లోకాలకు ఒక బీజాక్షరాన్ని ఉంచి ఇరవై నాలుగు వేల శ్లోకాలను వ్రాసాడు. అందులో ఈ సర్గలో త్రిజట కళ అని పేరు పెట్టాడు. మనము దీన్ని బాగా ఆలోచిస్తే త్రిజట యోగముగా గుర్తిస్తాము. అంటే ఇంతమంది రామాయణ వ్యాఖ్యాతలు కలగానే భావించారు. మహర్షి యొక్క ప్రతిభను గుర్తించలేదు. ఒకరి మార్గంలో పోతున్న వెనుక వారికి కూడా అదే దారి.
కళ అనగా కార్యకారణ సంబంధము లేనిది. అందుకే ఎవరైనా అసందర్భముగా మాట్లాడితే ఏంటి కలగన్నావా అని అంటాం. అందువలన త్రిజటది కల కాదు, యోగం. అతీంద్రియ ద్రష్ట మహాతపస్వి అయిన వాల్మీకుల వారు పరమపూజ్యము పారాయణ గ్రంథమైన శ్రీమద్ రామాయణ మహాకావ్యంలో కల వ్రాస్తారా? వ్రాయరు. అయితే ఇదేమిటి? ఇది గాయత్రి మహామంత్రం. రావణుడు సీతమ్మ దగ్గరకు వచ్చి మద్యముచే మదమెక్కి అహంకారంతో ఆత్మను మరిచి పేలిన పేలాపన తూచా తప్పకుండా మహాబుద్ధిశాలి అయిన హనుమ విన్నాడు. సీతమ్మ చుట్టూ కావలి ఉన్న రాక్షసకాంతల ఘోర కఠోర వ్యాఖ్యలన్నీ విన్నాడు. మహావిజ్ఞాన సాగరుడౌట ఇప్పుడు నేనేమి చెయ్యాలి అని బాగా తర్కించి తర్కించి త్రిజట అనే ప్రబుద్ధ వృద్ధ మహాయోగిని యోగములో ఉండగా హనుమ ఆమెపై ఆవహించాడు. ఇప్పుడు కథ వినండి. సరిగా ఈ ఇరవై ఏడవ సర్గ శ్రీమద్ రామాయణములో పది రెండు వేల శ్లోకాలు తరువాత పదమూడవ వేయి ప్రారంభ శ్లోకము. భర్తురంకాత్సముతుతః కమలలోచన అనేది భం అనగా భర్గో దేవస్య ధీమహి కదా గాయత్రి మంత్రం. అందువలన ఈ సర్గ అతి ప్రామాణికమైనదిగా గుర్తించాలి. సీతమ్మ అలా తనను అనేసరికి రాక్షసులు కొందరు ఈ విషయాన్ని రావణునికి చెప్పడానికి వెళ్ళారు. మునుపటిలాగే క్రూర రక్కసి కాంతలు సీతమ్మ దగ్గరకు వచ్చి, అనార్యా సీత, నువ్వు కావాలనే పాపాన్ని జాగ్రత్తగా మూటగట్టుకుంటున్నావు. మా రాక్షసులు సంతోషంగా నీ మాంసాన్ని భోంచేస్తారు అనేసరికి హఠాత్తుగా యోగంలో నుంచి లేచి, పరమ పాపాత్ములైన దుర్మార్గ రాక్షసుల్లారా, మీరందరూ ఎవరిని తింటారు? మిమ్మల్ని మీరే తినండి. ఈ మహాతల్లి ఎవరో తెలుసునా? జనకరాజ నందిని, దశరథ మహారాజు పెద్ద కోడలు. మీ కంత తినాలనే ఉంటే నన్ను తినండి. దారుణమైన రోమహర్షణమైనటువంటి యోగంలోనున్నాను. సర్వరాక్షస వినాశనం, శ్రీరామ విజయం నా కనుల ముందు దృశ్యాన్ని చూశాను అనగా రాక్షసాంగంలో త్రిజట ఏమి చూశావు? భయపడిపోయారు. అప్పుడు త్రిజట తాను యోగంలో చూసిన విషయాలన్నీ ఇలా చెప్పింది. ఈమె ఈమె భర్త రాముడు లక్ష్మణుడు తెల్లని పూలమాలలు దాల్చి తెల్లని వస్త్రాలతో తెల్లని గజ దంతాలతో తయారు చేసిన ఒక శిబిక మీద గగనాన వేయి హంసలు పూంచిన తానిపై వచ్చాడు. అది నేను చూచాను. ఈ సీతమ్మ అనగా శ్రీరాముని అర్ధాంగి తెల్లని పాలమీగడ లాంటి వస్త్రాలతో సాగరాన్ని చుట్టుకున్న ఒక గిరినెక్కి రామునితో అచట విహరించడం చూశాను. నాలుగు దంతాలు గల ఒక మదగజం మీద రామలక్ష్మణులున్నట్టు యోగములో చూశాను.
మహాతేజోనిధులు. వారిరువురు తెల్ల వస్త్రాలు తెల్లని మాలాధరులై ఈ సీతమ్మ దగ్గరకు వచ్చినట్లు చూశాను నేను. శ్వేతపర్వత శిఖరాన అధిరోహించిన శ్రీరాముని ఒడిలో సీతమ్మ ఉన్నట్లు చూశాను. ఈమె రామాంకము నుండి లేచి సూర్యచంద్రులను స్పృశించుట చూశాను. మహేంద్రుని వంటి రాముడు లక్ష్మణులతో ఈ సీతమ్మను చూడగలిగాను. పాపాత్ములు స్వర్గాన్ని చూడలేనట్లు ఈ రాక్షసులెవ్వరూ వారిని తేరిపార చూడలేరు. దేవతలు వారిని జయింపలేరు. మన లంకాధిపతి ముండిత శిరముతో గన్నేరు పూమాలలు గడములో వ్రేలాడగా శరీరమంతా నూనె పూసుకుని త్రాగిన మత్తుతో నేలపడటం చూశాను. గుండుతో అరుణ వస్త్రధారిగా పుష్పకము నుండి నేలపై పడ్డాడు. ఒక కాంత రావణుని ఈడ్చుకుపోతోంది. శరీరమంతా రక్త చందనము పూసుకుని నూనె తాగి మతి చెలించి వెకిలిగా నవ్వుతూ రావణుడు గాడిదలు పూంచిన రథముపై దక్షిణ దిశగా పోతున్నాడు. భయభ్రాంతుడై ఆ రథము నుండి క్రింద పడటం నేను చూశాను. వెంటనే లేచి భయంతో మత్తచిత్త వికార ప్రేలాపనతో దుర్గంధ భూయిష్టమైన అంధకారావృత నరకములాగున్న మలకోపాన మునిగిపోయాడు. అరుణవస్త్రధారి శరీరమంతా బూడిద పూతతో ఉన్న రావణుని మెడకు త్రాడు బిగించి నల్లని స్త్రీ దక్షిణ దిశకు లాక్కుపోతోంది. కుంభకర్ణుడు అలాగే ఉన్నాడు. రాక్షస రాజపుత్రులందరూ అలాగే తలలు గొరిగించుకుని నూనె పూసుకున్న శరీరాలతో ఉన్నారు. వరాహముపై రావణుడు, మొసలిపై ఇంద్రజిత్తు, ఒంటిపై కుంభకర్ణుడు కూర్చుని దక్షిణ దిక్కుకు పోతున్నట్లు చూశాను. విభీషణుడు శ్వేతవస్త్ర మాల్యధారి అయి శంఖ దుందుభి భేరీ నినాదాలతో నృత్య గీత వాద్యాలతో తెల్లని కొండల్లాగా నాలుగు దంతాలు గల ఒక పల్లకిని అధిరోహించి నలుగురు మంత్రులతో గగనాన నిలిచాడు. లంకానగరమంతా సాగరాన మునిగిపోయినట్లు చూశాను. బ్రహ్మ సృష్టిలోనే అపురూప సౌందర్యవంతమైన లంకానగరమంతా సాగరంలో కూలింది. రావణుని రక్షణలోనున్న ఈ లంకానగరము మహాబలశాలి శ్రీరామదూత ఒక వానర వీరుడు దహించాడు. అలా కాలిపోయిన లంకలో అసురకాంతలు ప్రవేశించారు. వారు ఒడళ్లకు నూనె పూసుకుని మద్యపు మత్తులో పెనుబొబ్బలతో మతులు చలించి వెర్రిగంతులు వేస్తున్నారు. కుంభకర్ణాదులు పేడ ఊబిలో కూరుకుపోయాడు. ఇదిగో రాక్షసకాంతల్లారా, మీరందరూ వినండి. నా యోగ దృశ్యాలన్నీ లంకానగర వినాశనాన్ని చూపిస్తున్నాయి. మీరందరూ ఇక్కడ నుండి బుద్ధి కలిగి ఈ మహాతల్లిని సేవించి ఆమె పాదాలను తాకి స్వర్గమునకు వెళ్ళండి. అతి దగ్గరలో రాముడిక్కడకు వస్తాడు. రాక్షసాంగనలందరితో మిమ్ము చంపుతాడు. ఈమె పాదాలపై అందరము పడి క్షమాభిక్షణ అర్థిద్దాం పదండి. సీతమ్మకు ఇవేవీ పట్టడము లేదు. వజ్రము వంటి తన హృదయాన్ని నిందించుకుని ఎప్పుడు మృత్యువు వచ్చునాయని ఎదురు చూస్తున్నది.
నన్ను తప్పక రావణుడు తానిచ్చిన రెండు నెలల గడువు ముగియగానే నన్ను చంపక మానడు. నా పాతివ్రత్యమంతా బుగ్గిపాలయ్యింది. విషం త్రాగి గాని, కత్తితో పొడుచుకుని గాని చనిపోతాను. నాకు నా అన్నవారెవరూ లేరు. దిక్కులేని పక్షిని. తన శిరోజాలు అప్పటికే తైల సంపర్కం లేక ధూళి ధూసరితమై ఏకజడగా అయిన పొడవైన ఆ జడతో కంఠానికి త్రాడువలె చుట్టి ఆత్మహత్యకు సీతమ్మ తయారైంది. ఇంతలో ఆమె ఎడమ నేత్రం, ఎడమ భుజం, ఎడమ తొడ అదిరింది. ఎడమవైపు గల చీర చెరుగు కుచ్చెళ్ళు కొంచెము జారాయి. సీతమ్మ హృదయం బాగా ఎండలతో పగిలిపోయిన భూమిపై పడిన విత్తనం వర్షానికి తేరుకున్నట్లు కొంచెం శాంతించింది. రాహువు విడిచిన చంద్రునిలాగే ఆమె మోము వికసించింది. అలా మహా దుఃఖములో ఉన్న సీతమ్మ ఇంకా ఎటువంటి కష్టాలు వస్తాయో అని భయంతో ఎదురుచూస్తున్న సమయాన సంపద కలిగిన వానికి సేవకుల్లాగా శుభశకునాలు వచ్చాయి. వంకరగా ఉన్న సీతమ్మ ఎడమ నేత్రము సరోవరంలో ఉన్న పద్మపత్రాన్ని చిన్న చేపపిల్ల కదిలించినట్లుగా చలించింది. మదగజ తుండము వంటి లావు బలమున్న ఆమె ఎడమ తొడ చలించి రాముడు ఎదుటే నిలిచి ఉన్నాడు అని అనిపించినట్లు తోచింది. కొన్ని వత్సరాలు రామునకు తలదిండుగా ఉన్న సీతమ్మ ఎడమ తొడ కదిలింది. సొగసైన నేత్రాలు, ధూళి క్రమ్మిన మేనుగల సీతమ్మ వస్త్రం కొంచెం క్రిందకు జారింది. రాహువు విడిచిన చంద్రునిలాగు సీతమ్మ మోము ప్రకాశించింది. ఇదంతా చూస్తూ వింటున్న హనుమ చాలా ఆనందించాడు. ఏ మహాదేవి కొరకు వేలాది వానరులు వేచి చూస్తున్నారో ఆ మహాతల్లి నాకు దర్శనమిప్పించింది. ఈమెను వెదకడములో రక్కసుల అంతరశక్తులు కూడా పట్టుకోగలిగాను. నగరాన్ని బాగా పరిశీలించాను. రావణుని దివ్య ప్రాభవ ప్రభావాలన్నీ తెలుసుకున్నాను. పరిపూర్ణ పూర్ణిమాచంద్రుని బోలు సుందరవదనారవిందముతోనున్న ఈమెకు శాంతివచనాలు ఎలా పలకాలి? శోకదేవతలాగున్న ఈమెకు సాంత్వవచనాలు పలుకకుండా కిష్కింధకు వెళ్ళనే వెళ్ళకూడదు. తరువాయి భాగం వచ్చే మంగళవారం. తప్పకుండా కథ వినండి.